మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి రవి శనులు ఇద్దరు కూడా ఒకే రాశిలో కలవడం అనేది జరుగుతోంది. అయితే సహజంగా మనకి గోచార రీత్యా మనకి గ్రహాలు అలా కదులుతూ ఉన్నప్పుడు, అంటే ప్రతి మాసంలోనూ కూడా అలాగే వాటి వాటి నిడివిని బట్టి అవి కదులుతూ ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి గ్రహము కూడా, అంటే ఒక గ్రహము ఒకే రాశిలో ఒకటి నెల రోజులు ఉంటుంది, ఒకటి నలభై రోజులు ఉంటుంది ఒక గ్రహం, ఇంకొక గ్రహము ఇలా ఒక ఇరవై ఎనిమిది రోజులని, లేకపోతే మళ్ళీ వక్రీకరించి ముందుకు వెళ్ళడమని, ఇలా రకరకాలుగా మనకి వాటి యొక్క స్థితులను బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని అయితే మనకి మనం చెప్పుకున్నప్పుడు సహజంగా ఇప్పుడు శని భగవానుడు అయితే రెండున్నర సంవత్సరాలు ఇలా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి ప్రతి మాసము ఒక్కొక్క రాశిలోకి ఆయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు ఇక శని భగవానుడు కుంభరాశిలో తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఉండంగా రవి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో మనకి రవి కూడా అక్కడికి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు ఇంచుమించు అంటే ఫిబ్రవరి పదమూడో మార్చి పదమూడో తారీఖు వరకు కూడా ఆయన అక్కడే సంచారం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి శనులు ఇద్దరూ కూడా శత్రువులు, తండ్రి కొడుకులైనా కూడా రెండు విరుద్ధ గ్రహాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి రవి ఆత్మకారకుడు, ఈయన తండ్రి, అలాగే రాజకీయాలకి, ప్రభుత్వ రంగాలకి, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా అధికారము, will power, next వచ్చి ఒక రకమైన అథారిటీ మనం చెప్తాం కదా. ఎందుకంటే రవి జాతకంలో మనం చెప్పేటప్పుడు కూడా నవగ్రహాల్లో కల్లా రాజు మనం రవి అని చెప్పడం అనేది జరుగుతుంది. ఒక రూల్ అనమాట, ఒక రూల్ చేస్తాడు మనకి. అయితే ఇక్కడ శని భగవానుడు వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే కర్మకారకుడు, అలాగే ఒక పద్ధతులు, ఒక మంచి, ఒక ఇది చెడు, ధర్మబద్ధమైన జీవితము, ఇలాంటి వాటి అన్నింటికీ సహనము, ఓర్పు, ఒక రకమైన అంటే ఒక నియమ నియమ నిబద్ధతలతో వెళ్ళడం, అంటే ఈ ఇలా అనుకుంటే ఇలాగే వెళ్ళడం, అది కూడా ధర్మబద్ధంగా, అధర్మబద్ధంగా శని భగవానుడు ఎప్పటికీ కూడా అధర్మానికి ఎప్పుడూ కూడా ఆయన వ్యతిరేకమే. సేవా కార్యక్రమాలు, ఒక్కోసారి బద్ధకము, ఇలాంటివన్నీ కూడా ఈ శని ఇచ్చే కారకత్వాలుగా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఈయన కూడా గవర్నమెంటు రాజకీయాలకి వాటికి కూడా కారకుడు. అయితే ఈ రెండు మరి నెల రోజులు ఒకే రకంగా ఉంటుందా అంటే ఒకే రకంగా ఏముండదు. ఒక డిగ్రీలు పది నుండి పదిహేను డిగ్రీల మధ్య కానీ ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు ఆ యొక్క ఏదైతే తీవ్రత ఉందో ఆ తీవ్రత అనేది కనపడుతూ ఉంటుంది ముఖ్యంగా. కాబట్టి ఆ తీవ్రత అనేది అంటే ఈ రవిశని కలయిక వల్ల ఆ సమయంలో మాత్రమే, అంటే పది డిగ్రీల నుండి పదిహేను డిగ్రీలు ఉన్న సమయంలో ఏ రోజులైతే ఉన్నాయో ఆ రోజుల్లో మాత్రమే కాస్త నీచ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశికి రాసాధిపతి వచ్చి గురువు. ధనుస్సు రాశికి ధనుస్సు రాశిలో మనకి ద్వితీయ తృతీయాధిపతి అయిన గురువు కూడా తృతీయ స్థానంలో ఉండడం, మనకి ఫిబ్రవరి ఇరవై మనకి ఫిబ్రవరి పద్నాలుగు నుండి కూడా రవి కూడా తృతీయంలోకి వెళ్ళడం. అయితే ఇక్కడ వీళ్ళకి కానీ మనం ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు ఈ నవమాధిపతి అయిన యొక్క రవి తృతీయ స్థానంలో వెళ్ళము. మామూలుగా పాపగ్రహాలు మూడు ఆరు స్థానాల్లో శుభ ఫలితాన్ని ఇస్తాయి. వీళ్ళకు కూడా ఇక్కడ శుభ ఫలితాన్ని ఇస్తున్నా కూడా అంటే సంతానపరంగా కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గుతాయి. అలాగే ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమాల్లో విజయం సాధించడం ఉంటుంది. అలాగే పదవుల్ని వాటిల్ని కూడా చేపడతారు. పదవుల్లో లాభాలు అనేవి లభిస్తాయి. శత్రు వృద్ధి అనేది తగ్గుతుంది. అంటే శత్రువులు ఎవరైతే ఉన్నారో అవన్నీ తగ్గుతాయి. సౌఖ్యము, అలాగే ఏవైనా ఇంటికి సంబంధించి కావచ్చు, వేటికైనా సరే కావచ్చు, కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ తృతీయాధిపతి ధనాధిపతి కూడా అక్కడ, ఇక్కడ ధనాధిపతి అక్కడ భాగ్యాధిపతి ఇద్దరూ కలుస్తున్నారు. రెండు శత్రువులు అవ్వడం వల్ల కాస్త అనవసరమైన ఖర్చులు, లేకపోతే రవి కొంచెం దర్పం దర్పంగా ఉంటాడు కాబట్టి కొంచెం రాజసం కోసం ఎక్కువగా ఖర్చులు చేయడం, అంటే పరువు ప్రతిష్టల కోసం ఎక్కువగా ఖర్చు చేయడం, ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళకి కొంత శని ప్రభావము అటు అంటే ఈ రెండు గ్రహాల యొక్క కలయిక వల్ల కాస్త మధ్య మధ్యలో కమ్యూనికేషన్ సంబంధించిన విషయాల్లో కావచ్చు, వాటిల్లో కొద్దిగా జాగ్రత్త అనేది తప్పకుండా ఈ యొక్క రాశి వాళ్ళు అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ తృతీయ స్థానంలో సంచారం కాబట్టి సోదరి సోదరుల వర్గాలతో ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే అంటే ఇక్కడ ఉన్న స్థానం మంచిదే కానీ రెండు పాపగ్రహాలు కలిసే కాబట్టి కాస్త ఈ యొక్క పెద్దవాళ్ళ అన్నదమ్ములతో కానీ వాటితో మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించండి. లేకపోతే అక్కడ కొద్దిగా గొడవలు కానీ వివాదాలు కానీ మనస్పర్ధలు కానీ వచ్చే అవకాశం ఉంది. మిగతా వాటితో పోల్చుకుంటే కొద్దిగా మాట నిలకడ అనేది, డబ్బు నిలకడ అనేది ఈ యొక్క రాశి వాళ్ళకి చాలా అవసరం కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. అలాగే ఆరోగ్యానికి, అలాగే కాస్త గొడవలు శత్రువులకి దూరంగా ఉండడం దూరంగా ఉండడానికి, మనసు ప్రశాంతంగా ఉండడానికి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీస పారాయణ చేసుకోవడం, అలాగే గురు చరిత్ర కానీ పారాయణ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా ఈ తీవ్రత ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకుంటే రవి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మారినా కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి మార్చి ఒకటో తారీఖు వరకు ఈ పది నుండి పదిహేను డిగ్రీల వ్యవధిలో ఏదైతే రవి దగ్గర శనికి దగ్గరగా వెళ్తున్నాడో ఆ సమయంలో మాత్రం ఈ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వారం రోజుల సమయంలో కాస్త జాగ్రత్త వహించుకుంటే సరిపోతుంది. అలాగే మీకు కుదిరితే మీకు దగ్గరలో ఏవైనా పారే నది కానీ ఉంటే అందులో కొబ్బరికాయ కానీ లేకపోతే బొగ్గులు కానీ వదలడం ద్వారా, నదిలో నీటిలో వదలడం ద్వారా కొంత ఈ రవి శనుల యొక్క కలయిక ఏదైతే ఉందో దాని ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. మనము ప్రతి రాశికి సంబంధించి ఈ శని భగవా ఈ శని భగవానుడు రవిల యొక్క కలయిక గురించి మనం చెప్పుకున్నాం. అంటే వీళ్ళకు ఉండే శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి అనేది మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ప్రకారం మనం చెప్పుకునే ఫలితాలు. అంటే ఈ నెల రోజుల సమయంలో ఈ యొక్క రవి మరియు శని భగవానుడి యొక్క కలయిక వల్ల ఆ రాశికి, అంటే మనం ఇప్పుడు ఏ రాశి అయితే చెప్పుకున్నామో ఆ రాశికి వచ్చే ఫలితాలు. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా సహజంగా మనం ఈ రవి శని యొక్క కలయిక అనేటప్పుడు యుద్ధంతో మనం భావించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే తండ్రి కొడుకులకి ఎలా పడదో అలాగే ఈ రవి శనులు కూడా కలిసినప్పుడు ఇక్కడ పడకపోవడం అనేది ఉంటుంది. అయితే కొంత స్థితులను బట్టి కానీ వాటి యొక్క ఏవైనా శుభగ్రహ వీక్షణలు కానీ ఏమైనా ఉన్నా కూడా కొంతవరకు అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ తన ఇంట్లోకి తండ్రి వచ్చాడు కాబట్టి ఎంతో కొంత కొంతవరకునైనా కూడా సహనం అనేది శని, ఎందుకంటే శని భగవానుడు ధర్మానికి ప్రతీక కాబట్టి ఆయన్ని శత్రువుగా ఈయన భావిస్తాడేమో కానీ ఈయన మరీ తండ్రిని మరీ అంత శత్రువుగా ఈ శని భగవానుడు చూడు. ఎందుకంటే పెద్దలంటే గౌరవం ఉన్నవాడు, తల్లిదండ్రులను సేవించేవాడు, తల్లిదండ్రులను సేవిస్తే ఆయన యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందుతుంది పొందుతాము అని అందరికీ తెలుసు. అలాంటి శని భగవానుడికి తన స్వ తన యొక్క ఇంట్లోకి సూర్యుడు రవి వచ్చినప్పుడు కొంతవరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పుడు ఉండడం అనేది జరుగుతుంది. ఓ పీరియడ్ ఆఫ్ టైంలో మాత్రం ఆ యొక్క డిగ్రీల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే కొద్దిగా వ్యతిరేకత అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క మనం ఈ రాసు ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న గోచార ఫలితాలతో పాటుగా వ్యక్తిగత జాతకాలు తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. ఇప్పుడున్న ఒక జాతకస్తుడు ఉంటే ఇప్పుడున్న స్థితి ప్రకారం అతని జన్మజాతకం ఎలా ఉంది, అతని జన్మజాతకంలో రవి శనుల యొక్క స్థితి ఎక్కడ ఉంది, వాళ్ళు అప్పుడు ఆ స్థితిలో ఎన్ని బిందువులు ఇచ్చారు, ఇప్పుడు గోచార ప్రకారం ఎన్ని బిందువులు ఇస్తున్నారు, ఇన్ని రకాల మనం క్యాలిక్యులేషన్స్ చేసుకుని మాత్రమే వీళ్ళు పూర్తిగా శుభ ఫలితాలను ఇస్తారా, పూర్తిగా అశుభ ఫలితాలను ఇస్తారా ఏమిటి అనేది చూసుకోవాలే తప్ప, ఎలా అంటే ఏదో ఇక్కడ బాగాలేదు కాబట్టి పూర్తిగా బాగుండదు, లేకపోతే మనకి బాగుంది కాబట్టి పూర్తిగా బాగుంటుంది అనే భావన అనేది ఉండకూడదు. కాబట్టి ఇటు గోచారము అటు జన్మజాతక ఫలితాలు రెండింటినీ కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.